ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హైదరాబాద్కు మరో భారీ షాక్ అయితే తగులుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంటర్నెట్, ముఖ్యంగా చూస్తే హైదరాబాద్కు సంబంధించి ఇంటర్నెట్ అయితే కనుక బంద్ చేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ సిటీలో ఇంటర్నెట్ కల్లోలం. అసలు ఏం జరిగింది చూస్తే, హైదరాబాద్ సిటీలో ప్రస్తుతం ఇంటర్నెట్ ఇష్యూ నడుస్తుంది. కరెంటు పోల్స్ పై ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లను ఎక్కడికక్కడ కట్ చేస్తూ ఉండడం అయితే ఇప్పుడు కల్లోలం రేపుతోంది. అయితే వైర్లు ఎవరు కట్ చేస్తున్నారు అని చూస్తే కనుక, గత 2 రోజుల క్రితం వరుసగా జరిగిన సంఘటనలతో పోలీస్, కరెంటు సిబ్బంది అలర్ట్ అయ్యారు. రామాంతపూర్లోని కృష్ణుడి రథయాత్రలో కరెంట్ షాక్తో తగిలి 5గురు చనిపోయారు. అదేవిధంగా వినాయకుడి విగ్రహం తరలిస్తూ మరో 2 కరెంటు వైర్లు తగిలి చనిపోయారు. ఈ రెండు ఘటనల తర్వాత ప్రభుత్వం సీరియస్ అయింది. సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విద్యుత్ శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించారు. కరెంటు పోల్స్కు ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లను వెంటనే తొలగించాలని, ఇప్పటికే ఏడాది సమయం ఇచ్చినా ఇప్పటి వరకు కూడా సర్వీస్ ప్రొవైడర్లు ఎవరూ స్పందించలేదంటూ విద్యుత్ శాఖ అధికారులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ అంశంపై మంత్రి భట్టి స్పందించారు. గణేష్ ఉత్సవాలు, నిమజ్జనం వంటి కీలక కార్యక్రమాలు రాబోతున్నాయని, వెంటనే కరెంటు పోల్స్కున్నటువంటి కేబుల్ అలాగే ఇంటర్నెట్ వైర్లన్నింటినీ కూడా తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే ఆగస్టు 2025 ఆగస్టు 19వ తేదీ నుంచి ఉదయం నుంచి కూడా కరెంటు స్తంభాలకు ఉన్నటువంటి కేబుల్, ఇంటర్నెట్ వైర్లకు ఎక్కడికక్కడ కట్ చేస్తున్నారు విద్యుత్ శాఖ సిబ్బంది. దీంతో హైదరాబాద్ సిటీలో చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్కి బ్రేక్ వచ్చింది. హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా వేల మంది కేబుల్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నారు. ఇప్పుడు కరెంటు సిబ్బంది వైర్లు కట్ చేస్తూ ఉండడంతో ఆగమాగమవుతున్నారు. ఇంటర్నెట్ రావడం లేదని, కేబుల్ టీవీ రావడం లేదంటూ వేల కాల్స్ వస్తున్నాయి సర్వీస్ ప్రొవైడర్లకు. అయితే కట్ అయిన వైర్లను ఎక్కడి నుంచి లాక్కోవాలి, ఎటు నుంచి వేయాలనేది ఇప్పుడు పెద్ద సమస్యగా తయారైంది వీళ్లకు. ఒకవైపు కట్ అవుతున్న వైర్లు, మరోవైపు కస్టమర్ల నుంచి వస్తున్న కంప్లైంట్స్తో సర్వీస్ ప్రొవైడర్లు తలలు బాదుకుంటున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ వైర్ కట్ అవుతుందో అని టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే జియో, ఎయిర్టెల్ వంటి పెద్ద కంపెనీల నుంచి పోటీ ఉన్న సమయంలో లోకల్ సర్వీస్ ప్రొవైడర్ల కనెక్షన్లు కోల్పోయే ప్రమాదం ఉందని విద్యుత్ శాఖ కొంతకాలం సమయం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కేబుల్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు, వాళ్ళ దగ్గర పనిచేసే సిబ్బంది ఇంచుమించు 1,00,000 మంది వరకు ఉన్నారని, వీళ్ళ ద్వారా 10 లక్షల వరకు కస్టమర్లు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇబ్బందుల్లో పడుతున్నారు. 1,00,000 కుటుంబాలు ప్రమాదంలో పడ్డాయి. 10 లక్షల మంది కస్టమర్లు ఇబ్బందులు పడుతున్నారు. స్టాఫ్ కేబుల్ కటింగ్ అంటూ ఇంటర్నెట్లో పోస్టులు పెడుతున్నారు. స్టాప్ కేబుల్ కటింగ్ అంటూ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే 1,00,000 కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని, 10 లక్షల మంది కస్టమర్లు ఇబ్బందులు పడతారని వెంటనే కేబుల్ కటింగ్ ఆపాలని కోరుతున్నారు. ప్రభుత్వం మరికొంత సమయం ఇవ్వాలని అయితే వారు కోరుతూ జరుగుతుంది. మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.